బట్టకాల్చి మీదేయడం, దులుపుకోమని చెప్పడం, ఇది ప్రస్తుతం మీడియాతో పాటుగా సోషల్ మీడియా పోకడ. ఒకప్పుడు పక్కకెళ్ళి చెవుల్లో మాట్లాడుకునేటువంటి మాటలన్నీ కూడా ఈ రోజున బహిరంగంగా రోడ్డు మీదకి తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టు తమకి తెలిసినట్టు మాట్లాడుతున్నటువంటి ధోరణే మీడియాతో పాటుగా సోషల్ మీడియాలో మరింతగా ఫ్లేరప్ అవుతుంది. ఎవరు ఏదనుకుంటే దాన్ని ఎదుటి వాళ్ళ పేరు మీద పెట్టి ప్రచారంలోకి తీసుకొస్తున్నారు. ప్రస్తుతం సినీ రంగానికి సంబంధించినటువంటి డ్రగ్స్ ఉదంతంలో జరుగుతున్నటువంటిది అదే. వాస్తవానికి సెక్షన్ 50 కింద నోటీసులు ఇచ్చారు. ఈ నోటీసులకు సంబంధించి ఒక క్లారిటీ ఉంటుంది. ఎప్పుడైనా సరే బలమైనటువంటి సాక్ష్యాలు, ఇప్పుడు డ్రగ్స్ లాంటి కేసుల్లో డ్రగ్స్ వాళ్ళ చేతుల్లో ఉంటేనో లేదంటే వాళ్ళు అమ్ముతున్నట్టుగా సాక్ష్యాలు ఉంటేనో వాళ్ళ ఇళ్లల్లో ఉంటేనో అసలు ఎవరిని అడగాల్సినటువంటి పని లేకుండా నేరుగా అరెస్ట్ చేయొచ్చు, నాన్ బెయిలబుల్ కేసు పెట్టి జైల్లో పెట్టచ్చు. వాస్తవానికి ఇప్పుడు ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి లేదంటే కనుక నోటీసులు అందుకున్నటువంటి ఏ సినీ సెలబ్రిటీకి కూడా అట్లా వాళ్ళ ఇళ్లల్లో ఏదీ దొరకలేదు. నిజంగా కెల్విన్ చెప్పిన తర్వాత వాళ్ళు ఎక్కడ దాచుకుంటారో ఇదేదన్నా ఇన్వెస్టిగేషన్ చేసి దాన్ని జాగ్రత్తగా స్ట్రాటజిక్గా గనక ఆ డీప్గా వెళ్ళుంటే సరిపోయేది. అట్లాంటి ప్రయత్నం చేయకుండా ఆయన చెప్పాడంటూ ప్రచారంలోకి తీసుకురావడం, అటు పక్కన ఎక్సైజ్ శాఖ, పోలీస్ శాఖ పబ్లిసిటీ బాగా సంపాదించుకోవడంతో వ్యవస్థ అంతా కూడా అటువైపుకి మళ్ళీపోయింది. ముందు చెప్పినటువంటిది స్కూళ్ళు దాదాపుగా 1000 మంది విద్యార్థులు వీళ్ళ గుప్పెట్లో ఉన్నారు, రెగ్యులర్గా మాదక ద్రవ్యాలు అందిస్తున్నారు, వాళ్ళు అది తమ తోటి పిల్లలకి కూడా అందజేస్తూ ఉన్నారు. ఆ పిల్లలు చివరికి ఆ మాదక ద్రవ్యాల కోసం ఇళ్లల్లో దొంగతనాలు చేశారు. ఆ తర్వాత తమ నగ్న దృశ్యాలను కూడా తీసుకొచ్చి వీళ్ళకి వీడియోల్లాగానో లేకపోతే ఫోటోల్లాగానో పంపించి తమ జీవితాలను కూడా పణంగా పెట్టి ఆ మాదక ద్రవ్యాల మత్తులో తేలియాడారు అని చెప్పి మొట్టమొదట వెలుగులోకి వచ్చినటువంటి అంశం. ఆ సందర్భంలో కార్పొరేట్ విద్యా సంస్థల పేర్లు, అందులో చదువుతున్నటువంటి పిల్లలు, అందులో కూడా హయ్యెస్ట్ లక్షల్లో ఫీజులు తీసుకునేటువంటి సంస్థలకు సంబంధించిన అని బయటపడి ఆ సంస్థల మీద విచారణ శాంతం పక్కకెళ్ళిపోయి సెలబ్రిటీల మీద విచారణ తెర మీదకి వచ్చింది. దీంట్లో రెండు కోణాలు ఉన్నాయి. ఒకటి, ఆ విద్యా సంస్థల ఒత్తిడిని భరించలేక కావాలని చెప్పేసి ఇష్యూ డైవర్ట్ చేయడం కోసం సినీ సెలబ్రిటీల మీదకి వెళ్ళారా. నిజంగా కనుక ఆ మాదక ద్రవ్యాలు వీళ్ళ దగ్గర ఉండుంటే పట్టేసుకోవడానికి ఈజీ. ఎందుకంటే ఒక కెల్విన్ చెప్పాడు అనుకున్నాం, చెప్పిన తర్వాత ఆ కెల్విన్ చెప్పినటువంటి అంశాల ఆధారంగా వీళ్ళు కొన్న తర్వాత ఎక్కడ వాడతారు, అతనితోనే ట్రాప్ చేయించి తీసుకుని పట్టుకోవచ్చు, డైరెక్ట్గా ఈజీగా గ్రాబ్ చేయొచ్చు. ఆ తర్వాత ఇక వీళ్ళు సమాధానం చెప్పుకోవడానికి కూడా అవకాశం లేని విధంగా చేయొచ్చు. కానీ వాడుకలోకి తీసుకొచ్చేటప్పటికి దీన్ని ప్రచారంలోకి తీసుకొచ్చారు. ఆ స్కూల్స్, కాలేజెస్, ఇంజనీరింగ్ కాలేజీలు, కార్పొరేట్ స్కూళ్ళు, కార్పొరేట్ విద్యా సంస్థలు అన్నీ కూడా సైడ్ అయిపోయినాయి. అసలు అన్యాయం అయిపోయేది ఆ పిల్లలు, ఆ పిల్లల బ్రతుకులు, ఆ పిల్లల తల్లిదండ్రుల జీవితాలు. వాళ్ళ విషయాన్ని పక్కన పెట్టేసి ప్రస్తుతం సెలబ్రిటీల మీద పడిపోయాం. ఈ సెలబ్రిటీల మీద పడిపోవడానికి కారణం ఏంటంటే సోషల్ మీడియా కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, ఇలాంటి వాటికంటే సినీ సెలబ్రిటీల గురించి ఏ వార్త రాసినా ఆటోమేటిక్గా టీఆర్పీలు వస్తాయి అన్నటువంటి ఉద్దేశంతో లోపల వాళ్ళు ఏం మాట్లాడారో వీళ్ళే విన్నట్టుగా కొన్ని పాయింట్స్ని డిజైన్ చేస్తూ స్కెచ్ తయారు చేసి ప్రొజెక్ట్ చేయడం, దాన్ని ఫోన్ ఇన్లలో ఇవ్వటం, లైవ్లాగా టెలికాస్ట్ చేయడం, దాని మీద సోషల్ మీడియా అదే నిజమని నమ్మేస్తూ దానికి అనుబంధంగా వ్యాఖ్యలు చేసుకుంటూ రావడం, ఇది పెద్ద ఎత్తున జరిగిపోతుంది. ఈ నేపథ్యంలోనే పూరి జగన్నాథ్ ఇక్కడ బయటకు వచ్చి తన బాధని, తన ఆవేదనని వ్యక్తం చేశారు. తనకి సంబంధించినటువంటి తన సినిమాల గురించి చెప్తూ నాతో స్నేహంగా ఉన్నటువంటి వాళ్ళే ఈరోజు నన్ను దోషిగా చూపెడుతున్నారన్నటువంటి ఆవేదన వ్యక్తం చేశారు. ఆవేదన ఒక్కసారి చూద్దాం.
ఈరోజు సిట్ ఆఫీస్కి వెళ్ళాను నేను. అక్కడ సిట్ ఆఫీసర్స్ నా మీద ఉన్న ఎలిగేషన్స్ గురించి నన్ను చాలా ప్రశ్నలు వేశారు. వాటి అన్నిటికీ సమాధానం చెప్పాను. కెల్విన్ ముఠాతో నాకు పరిచయం లేదని, కెల్విన్ నేను ఎప్పుడు కలలేదని వాళ్ళకి క్లియర్గా చెప్పాను. సో మళ్ళీ వాళ్ళు ఎప్పుడు పిలిచినా నేను మళ్ళీ వెళ్ళడానికి నేను రెడీగా ఉన్నాను. బేసికల్గా నేను ఎప్పుడు వెరీ రెస్పాన్సిబుల్ పర్సన్. నేను anything illegal, not only drugs, నేను ఎప్పుడు చేయను. నేను ఇది ఇల్లీగల్ అయితే మాత్రం నేను ఎప్పుడు ఇలాంటి పలాంటి పనులు నేను ఎప్పుడు లైఫ్లో చేయలేదు, చేయను కూడా. అండ్ ఇవాళ నేను పోలీస్ డిపార్ట్మెంట్ గురించి పాజిటివ్గా, నాకు పోలీస్ డిపార్ట్మెంట్ అంటే చాలా ఇష్టం. నాకు చాలా సినిమాలు తీశాను నేను డిపార్ట్మెంట్ గురించి. జర్నలిస్టుల మీద ప్రేమతో నేను ఇజం అనే సినిమా తీశాను నేను. కానీ నాకు చాలా బాధగా ఉంది, వాళ్ళ అన్ని ఛానల్స్లో ఉన్న మీడియా మిత్రులందరూ నాకు నిజంగా ఫ్రెండ్సే. నేను 1 to 1 కలుస్తాం, మేమందరం మాట్లాడుకుంటాం, కాఫీ తాగుతాం. ఎంత ఫ్రెండ్లీగా ఉన్న వీళ్ళు when it time comes like వాళ్ళు చేసిన ప్రోగ్రామ్స్ వాళ్ళకి తెలిసినా తెలియపోయినా కట్టుకథలు చేసి ఏవో హాఫ్ అన్ అవర్ ప్రోగ్రాంలు చేసి నిజంగా చెప్పాలంటే జీవితాన్ని నాశనం చేశారు వాళ్ళు. మా అమ్మ, నా వైఫ్, నా పిల్లలు, అన్నదమ్ముళ్ళు 4 రోజుల నుంచి ఏడుస్తూనే ఉన్నారు. నేనే కాదు, చాలా కుటుంబాలు అందరూ. నాకు నిజంగా మీడియా మీద చాలా బాధగా ఉంది. ఎందుకంటే అందరూ తెలుసు, రేపు మళ్ళీ మనం కలుస్తాం కూడా, బట్ చాలా డిస్టర్బ్ చేశారు. ఏదైనా ఉంటే రేపు సిట్ ఆఫీసర్లు డిసైడ్ చేస్తారు.
అయితే పూరి ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, జర్నలిస్టుల మీద గౌరవంతో ఇజం తీశానన్నారు. ఆ ఇజం అయితే ఫెయిల్ అయింది. కానీ అంతకుముందు జర్నలిస్టుల మీద తీసినటువంటి స్టోరీ, జర్నలిస్టుల్ని ఏదో తిని తాగే వెధవల్లాగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం పోకిరీ సందర్భంగా చేశారు. ఎవరైతే ఉగ్రవాదులకు అనుకూలంగా ఉండేటువంటి వాళ్ళు, లేకపోతే తప్పుడు పనులు చేసేటువంటి వాళ్ళని ప్రొజెక్ట్ చేశారు, వాళ్ళనేమో హీరోల్ని చేస్తూ తమనేమో దోషుల్లాగా చూపెడుతున్నారు అంటూ పోకిరీలో ప్రదర్శించినటువంటి ఆ డైలాగులు చూడ, తిన్నామా పడుకున్నామా తెల్లారిందా లాంటి డైలాగులతో ఆయన సినిమాలన్నిట్లలో కూడా వరుసగా జర్నలిస్టుల్ని కించపరుస్తూనే మాట్లాడుకుంటూ వచ్చారు. ఆయన చేతిలో ఉన్నటువంటి మీడియా ఆయనది కాబట్టి జర్నలిస్టులందరూ కూడా సైలెంట్ అయ్యారు. ఈవేళ తమ చేతిలో శక్తి వచ్చిన రోజున పూరి మీద రివర్స్లో అటాక్ చేసినట్టు కనబడుతుంది. ఇది వాస్తవంగా అయితే కనుక వాళ్ళిద్దరి ప్రతీకార జ్వాలలాగా కనబడుతుంది. ఇది రైటా రాంగ్ అంటే ఇద్దరూ ఎథికల్గా చేసింది రాంగే. జర్నలిజంలో లోపాలు ఎన్నైతే ఉన్నాయో సినీ రంగంలో లోపాలు అన్నీ ఉన్నాయి, సమాజంలో లోపాలు అన్నీ ఉన్నాయి. ప్రతి దాంట్లో కూడా 60% సక్సెస్ఫుల్ ఉంటుంది, 40% నెగిటివ్ ఉంటుంది. ఈ 40% నెగిటివ్ని హీరోయిజంగా లేకపోతే దాన్ని ప్రొజెక్ట్ చేస్తే మిగతా రంగం అంతా కూడా హీరోయిజం కోసం దీన్ని ఎలివేట్ చేసుకుంటూ వస్తే ప్రతీకారాలు బిగిన్ అవుతాయి. ఆ ప్రతీకారాలకి పరాకాష్టే ఇదనేది కనబడుతున్నటువంటి సత్యం. వాటిట్లలో తిన్నారో తిరిగారో తెల్లారిందో చెప్పేటువంటి జర్నలిస్టులు ఈ రోజున పూరికి తిని తిరిగి తెల్లారడానికి ఏం జరిగిందో కూడా చూపెడుతున్నారు. ఇది కరెక్టా కాదా అనేటువంటిది అటు జర్నలిస్టులు ఆలోచించుకుంటూనే ఉంటారు, అటు పూరి కూడా ఆలోచించుకుంటారు. అట్లాగని ఎవరు కూడా మార్చుకునేటువంటి ధోరణి లేదు. ఎందుకంటే ఎంతకంటే అరాచకంగా తయారైపోయింది సోషల్ మీడియా. సోషల్ మీడియాలో అయితే అసలు ఏమీ తెలియకుండా అడ్డకోలుగా రాయడం, లేకపోతే అడ్డకోలుగా ఒక ప్రచారం చేయడం, ఒక వాట్సాప్ గ్రూపుల్లోనూ ఫేస్బుక్ గ్రూపుల్లోనూ ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి చూస్తే మీడియాని తిట్టేటువంటి వాళ్ళు అంతకంటే దుర్మార్గంగా వ్యవహరిస్తారనడానికి సజీవ సాక్ష్యం. ఫర్ ఎగ్జాంపుల్ నిన్నగాక మొన్న జరిగినటువంటి సాక్షి పేరుతోనో లేకపోతే నమస్తే తెలంగాణ పేరుతోనో లేకపోతే లోకేష్ మీద అంటూ ఆంధ్రజ్యోతి పేరుతోనో తయారు చేసినటువంటి వెబ్సైట్ వార్తల్లాగా వాళ్లే venkayya నాయుడిని మేమే తీసుకొచ్చామని చెప్పినట్టుగా, అంటే ఇదివరకు కార్టూన్లలో ఉండాల్సినటువంటి అంశం ఇప్పుడు మెయిన్ వార్తల్లాగా ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి దుర్మార్గానికి పరాకాష్ట ఈ రోజున సోషల్ మీడియా అయితే, ఇటు సినిమా రంగం ఏమో మీడియాని టార్గెట్ చేసుకుంటూ వచ్చింది, మీడియానేమో సినిమా రంగాన్ని టార్గెట్ చేసుకుంటూ వస్తున్నటువంటి ధోరణే ఇప్పుడు కనబడుతుంది. ఓవరాల్గా అయితే కేసులో కీలకమైనటువంటిది అబ్జర్వ్ చేస్తే వీళ్ళందరూ కూడా కేవలం సమాధానాలు చెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకోటి, రేపు పొద్దున వీళ్ళని మధ్య ఆ డ్రగ్స్ సేవించినట్టుగా నిరూపణ అయితే దానికి సంబంధించి 6 నెలల వరకు జైలు శిక్ష ఉంటుంది, లేదా వాళ్ళని ఆ రిహాబిలిటేషన్ సెంటర్కి పంపించడానికి మాత్రమే అధికారం ఉంటుంది. అంతకు మించి అయితే ఏం జరగదు. వీళ్ళందరినీ పెద్ద పెద్ద తీవ్రవాదుల్లాగాను నేరస్తులుగాను చిత్రీకరించడం కోసం లేకపోతే దానికోసం ఈ రోజునైతే వాళ్ళని పిలిపిస్తున్నటువంటి పరిస్థితి కాదు. ఓవరాల్గా మాత్రం ఈ అంశంలో ఎవరికి వాళ్ళు ఎదుటి వాళ్ళ మీద గోల్ వేస్తూ సెల్ఫ్ గోల్స్ వేసుకుంటూ మొత్తం వ్యవస్థను భ్రష్టు పట్టించడానికి తిలాపాపం తలాపిడికెలాగా వ్యవహరిస్తున్నారు. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం.
అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.